MLC ఎక్కడున్నారు? పోస్ట్ వచ్చిన కొత్తలో పెద్ద పెద్ద టూర్ ప్లాన్స్ చేసి కొన్నాళ్ళు ఓ రేంజ్ లో హడావిడి చేసిన నాయకుడు ఇప్పుడు ఎందుకని ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు? అసలు ఏపీకి ఆయన చుట్టమైపోయారా? ప్రస్తుతం జనసేన వర్గాల్లో జరుగుతున్న చర్చ ఇదే. ఏ MLC కోసమైతే పార్టీ వర్గాలు ఎదురు చూస్తున్నాయి, ఎందుకలా? Nagababu జనసేన కీలకమైన నేత. పార్టీలో పవన్ తర్వాత ఆ స్థాయి ప్రాధాన్యమిస్తుంది కేడర్. ఇక MLC పదవి వచ్చిన కొత్తల్లో బాగా బిజీ బిజీగా గడిపేశారు ఆయన. ఉత్తరాంధ్ర పర్యటనలు, పిఠాపురం మీటింగులు, పార్టీ బలోపేతానికి కమిటీలు అంటూ గట్టి హంగామానే చేశారు. ఇదంతా చూసిన క్యాడర్ కూడా అన్నదమ్ములిద్దరూ యాక్టివ్ రోల్లో ఉంటే క్షేత్రస్థాయి నుంచి పార్టీ నిర్మాణం బాగా జరుగుతుంది. పవన్ ప్రభుత్వ వ్యవహారాల్లో బిజీగా ఉన్న Nagababu పార్టీ పనుల్ని చక్కబెట్టవచ్చని అనుకున్నారట. అందుకు తగ్గట్లుగానే MLC కూడా ఉత్తరాంధ్ర మీద ఫోకస్ పెట్టడానికి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాను కార్యక్షేత్రంగా ఎంచుకున్నట్లుగా కనిపించింది. జిల్లాకు వరుస టూర్స్ వేయటంతో అది ఫిక్స్ అని కూడా అనుకున్నారు చాలా మంది. కట్ చేస్తే ఆ హడావిడి అంతా మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోయినట్లుగా కనిపిస్తోందని అంటున్నారు జనసేన వర్గాలే. చెవులు కోరుకుంటున్న పరిస్థితి ఇప్పుడు దాపరించింది. Nagababu లో ఉన్న ఆ ఉత్సాహం ఇప్పుడు కనిపించడం లేదని, ఎక్కువగా హైదరాబాద్లోనే ఉంటూ రాష్ట్రానికి ఒక చుట్టపు చూపుగా వస్తున్నారని, ఎందుకిలా అన్న చర్చ పార్టీ సర్కిల్స్ లో జరుగుతోంది. MLC హోదాలో ఫుల్ లెంగ్త్ రోల్ పోషిస్తారనుకున్న నాయకుడు సడన్ గా ఇలా ఎందుకు చేస్తున్నారనేది గ్లాస్ క్యాడర్ క్వశ్చన్. క్షేత్రస్థాయి పర్యటనల సంగతి తర్వాత అసలు ఈ మధ్య కాలంలో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై కనీస స్పందన కూడా ఎందుకు ఉండటం లేదో అర్థం కావటం లేదని అంటున్నారు కార్యకర్తలు. ఉలుకు పలుకు లేకుండా ఉండటం, పొలిటికల్ స్క్రీన్స్ మీద నాకేం క్యారెక్టర్ లేదు అన్నట్లుగా వ్యవహరించడం ఏంటో అర్థం కావటం లేదని అంటున్నారు పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకులు. అటు పొలిటికల్ సర్కిల్స్ లో కూడా దీనికి సంబంధించి రకరకాల అనుమానాలు పెరిగిపోతున్నాయి. Nagababu పొలిటికల్ అబ్సెన్స్ వెనుక బలమైన కారణాలే ఉండవచ్చు అనేది మెజారిటీ అభిప్రాయం. గతంలో స్వయంగా సీఎం చంద్రబాబే Nagababu కు మంత్రి పదవి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేగా గాని ఎమ్మెల్సీగా గాని అవ్వకముందే మంత్రి పదవి ఇస్తానని స్వయంగా ముఖ్యమంత్రి ప్రకటించడం, అధికారిక లేఖ ఇవ్వటం బహుశా చరిత్రలో అదే మొదటిసారి కావచ్చు. ఆ మాట చెప్పి ఏడాది కావస్తున్నా ఇప్పటికీ Nagababu కు కేబినెట్ బెర్త్ దక్కలేదు. అసలు ఆ ఊసే వినిపించడం లేదు. దీంతో ప్లాన్ మారిపోయిందా, కాస్ట్ ఈ క్వశ్చన్ బ్రేక్ అయిందా అన్న ప్రశ్నలు వస్తున్నాయి.
MLC political మౌనానికి మంత్రి పదవికి లింక్ ఉందా అని ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఉన్న ఒక డౌట్. తమ్ముడు పవన్ అన్నా అని పిలిస్తే వెంటనే పలికేంత దూరంలో ఇన్నాళ్లు ఉన్న Nagababu ఇప్పుడు మాత్రం ఎక్కువగా హైదరాబాద్కే పరిమితం అవటానికి కారణం అసంతృప్తే కావచ్చన్నది ఎక్కువ మంది అభిప్రాయం. పార్టీ ప్రధాన కార్యదర్శి అయినా కూడా ప్రస్తుతం ఎక్కడా యాక్టివిటీస్ లో కనిపించకపోవడం Jana Sena శ్రేణులో గందరగోళాన్ని పెంచుతోంది. పవన్ పాలన వ్యవహారంలో బిజీగా ఉంటే Nagababu పార్టీని నడిపిస్తారని అనుకున్న Jana Sena నేతలు ఈ పరిణామంతో ఢీలా పడిపోతున్నట్లు తెలుస్తోంది. ప్రతిసారి పవన్ ను తాము కలవటం సాధ్యం కాదు కాబట్టి క్షేత్రస్థాయి పరిస్థితులు, పార్టీ వ్యవహారాలను Nagababu ద్వారా పార్టీ అధ్యక్షుడి దృష్టికి తీసుకువద్దామనుకున్న వాళ్లంతా డిసప్పాయింట్ అవుతున్నట్లుగా చెబుతున్నారు. అంతేకాదు, అన్న మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశించి అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన కామెంట్స్ మీద పెద్ద రచ్చే జరిగింది. అయినా Nagababu మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకపోవటానికి కారణం ఏంటనే చర్చలు నడుస్తున్నాయి. పవన్ కు అంటే పొలిటికల్ కంపల్షన్స్ ఉంటాయి, కానీ Nagababu కి మాట్లాడటానికి ఏమైంది అనే విమర్శలు సైతం వినిపిస్తున్నాయి. మరి MLC ఈ మౌనాన్ని ఇలాగే కొనసాగిస్తారా, లేక నిశ్శబ్దాన్ని వీలైనంత త్వరగా బద్దలు కొడతారా అన్నదే చూడాల్సిన రాజకీయ అంశంగా విశ్లేషకులు భావిస్తున్నారు. రైట్, ఇక ఇవి ఇప్పటి వరకున్న E6 TV news updates. చూస్తూనే ఉండండి E6 TV news.